Hi friends, welcome to my channel. అలా సరదాగా పనుందని చెప్పి ఏలూరు అయితే వెళ్ళాము. ఎప్పటి నుంచో సోఫా కమ్ బెడ్ కొనాలి అని ఉంది. మీకు కూడా చూపిస్తాను ఎంత ప్రైస్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏంటి అనేది. అయితే ఒక ఫర్నిచర్ షాప్కి వచ్చాము. ఇక్కడైతే అసలు కళ్ళు చెదిరిపోతున్నాయి అన్నమాట. అన్నీ ఏది చూసినా సరే అదే కొనుక్కోవాలని అనిపిస్తుంది. కానీ అంత బడ్జెట్ మన దగ్గర లేదు కదా. చూడండి అసలు బీరువాలు, ఉయ్యాలలు, కుర్చీలు, మంచాలు, ఇంకా డ్రెస్సింగ్ టేబుల్స్, డైనింగ్ టేబుల్స్ అసలు ఎన్ని ఉన్నాయో. అయితే సోఫా కమ్ బెడ్ మాత్రం వీళ్ళది ఇంకో స్టోరు ఆపోజిట్లో ఉందంట, అక్కడికి తీసుకొని వెళ్తారు, అబ్బాయి వస్తున్నాడు అని చెప్పారు. అందుకని మేము ఇంకా షాప్ అంతా ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి చూస్తున్నాము. ఈ పరుపులు ఉన్నాయి చూడండి, ఇది ఒక్కటి వచ్చి ఎయిటీన్ థౌజండ్ నుంచి ట్వంటీ టూ థౌజండ్ వరకు ఉంది. చాలా సాఫ్ట్గా ఉన్నాయి, నాకైతే బాగా నచ్చాయి ఈ పరుపులు మాత్రం. ఈసారి బెడ్ కొన్నాక మేమైతే ఇలాంటి పరుపు తీసుకోవాలని అనుకుంటున్నాము. మా ఇంట్లో బెడ్ ఇరిగిపోయిందనమాట. సరే చూద్దాము బెడ్స్ ఎంత కాస్ట్ ఉన్నాయి, పరుపులు ఎంత ఉన్నాయి, అసలు సోఫా కమ్ బెడ్ అయితే చిన్న ప్లేస్లో కూడా బాగుంటుంది కదా అని చెప్పి అది చూద్దామని వచ్చాము. పర్పస్ వేరేది, అసలు జస్ట్ క్యాజువల్గా ప్రైజెస్ ఎంత ఉన్నాయో చూద్దాం అనుకున్నాము. అయితే నాతో పాటు మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, మంచాలు కానీ పరుపులు కానీ ఏమైనా సోఫా కమ్ బెడ్ కానీ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి, అందుకని చెప్పి మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. ఇంక ఈ షాప్లో ఉన్నాము. సోఫా కమ్ బెడ్కి అయితే వేరే షాప్కి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత చూపిస్తాను. అప్పటి వరకు ఇక్కడ ఏమున్నాయో చూపిస్తున్నాను. ఇక్కడ బెడ్స్ వచ్చి ట్వంటీ థౌజండ్ అబౌవ్నే ఉన్నాయి. పరుపులు మాత్రం ఎయిటీన్ థౌజండ్ అబౌవ్ అయితేనే మంచి పరుపులు ఉన్నాయి. ఆ లోపలైతే అసలు అంతగా హార్డ్గా ఉన్నాయన్నమాట. మేము ఆల్రెడీ ఇంట్లోకి తీసుకున్నాం ఇదివరకు స్టార్టింగ్లో ఐదు వేలు పెట్టి పరుపు, దాని మీద అస్సలు పడుకోలేకపోతున్నాము, చాలా హార్డ్గా ఉంది. అందుకని ఈసారి కొంచెం లేట్ అయినా సరే ఎక్కువ డబ్బులు పెట్టి మంచి పరుపు తీసుకోవాలని అయితే ఫిక్స్ అయ్యాము. ఎందుకంటే పరుపు అస్తమాటు కొనుక్కునేది కాదు కదా, డైలీ పడుకునేది కాబట్టి మనకి సాఫ్ట్గా ఉండాలి. ఇదిగోండి ఇంకా సోఫా కమ్ బెడ్ కోసం అయితే వచ్చాము. ఇదిగో ఇక్కడ ఈ కలర్ ఒకటి ఉందన్నమాట, ఇంకోటి లక్స్ గ్రీన్ ఉంది, అది కూడా చూపిస్తాను లాస్ట్లో. ఇప్పుడు ఇది జరిపి చూపిస్తున్నారు. ఫస్ట్ సోఫా లాగా ఉంటుంది, దాన్ని కొంచెం ముందుకు మూవ్ చేస్తే మనకి దివాన్ కాట్లా ఉంటుందన్నమాట. ఇంకా కొంచెం ముందుకు మూవ్ చేస్తే బెడ్ లాగా అవుతుంది. ఇది six by six bed. Three cushions కూడా ఇచ్చారు, అంటే పిల్లోస్ ఇచ్చారు మనకి, త్రీ పిల్లోస్. నేను అడిగాను ఇక్కడ ఇలా మధ్యలో మరి గ్యాప్ వచ్చింది కదా పడుకోవడానికి, మధ్యలో గుచ్చుకుంటూ ఉంటుందిగా నడుముకి అని అడిగాను. అదేమన్నారంటే మనం పడుకుంటూ ఉండగా అది మధ్యలోకి కలిసిపోతుంది, ఫోమ్ అంతా దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది కదా అని చెప్పారు. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అని అన్నారు. ఈజీగా త్రీ మెంబర్స్ అయితే హాయిగా పడుకోవచ్చు ఈ సోఫా మీద. సోఫాలాగా యూస్ చేసుకోవచ్చు, మనకి తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది ఇది. మాకైతే చిన్న ఇల్లు, అందుకే మేము కూడా సోఫా కమ్ బెడ్ అయితే కంఫర్టబుల్గా ఉంటుంది అని చూస్తున్నాము. జస్ట్ క్యాజువల్గా ప్రైజెస్ తెలుసుకుందామని వచ్చాము, ఇప్పుడైతే కొనట్లేదు. ప్రైస్ అయితే దీనిది థర్టీ సిక్స్ థౌజండ్ చెప్పారు.
మంచి వుడ్తో చేస్తారంట. కిందంతా వుడ్ ఉంది, వీల్స్ కూడా ఉన్నాయి. పైన ఈ కుషన్స్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉన్నాయి. అంటే సోఫా మీద ఉండేది చాలా సాఫ్ట్గా ఉందన్నమాట మెటీరియల్. అది ఏం మెటీరియల్ అయితే నాకైతే తెలియదు. ఇంకా థర్టీ సిక్స్ థౌజండ్ ప్రైస్ అన్నారు. మనలాంటి వాళ్ళం కొనే ప్రైస్ అయితే కాదులే అనిపించింది. నేను ఆన్లైన్లో చూశాను, ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ ఉన్నాయి. కాకపోతే అవి ఇంత లావుగా ఇంత క్వాలిటీగా లేవు. అది కొంచెం చీప్గా ఉంది, కిందకు ఉందన్నమాట. మనం కింద నేల మీద వేసుకొని పడుకునేలా ఉంది. ఇదైతే నార్మల్ బెడ్ లాగా హైట్గా కూడా వచ్చింది, అందుకనే ప్రైస్ వేరియేషన్ అయితే ఉంది. ఇదిగోండి ఇంకొకటి ఈ లక్స్ గ్రీన్ అనమాట. ఈ కలర్ నాకు చాలా నచ్చింది. దీనికి కూడా త్రీ పిల్లర్స్ ఇచ్చారు, సేమ్ అనమాట, సేమ్ ప్రైస్. మనకి ఇక్కడ కస్టమైజేషన్ కూడా ఉందండి. మనం ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్లో కస్టమైజ్ కూడా చేసిస్తారు. మన వాల్స్కి ఉన్న పెయింట్ని బట్టి మనం సోఫా సెలెక్ట్ చేసుకోవచ్చు. మాకైతే ఇంకా ఇంట్లో పెయింటింగ్స్ అవేమీ అవ్వలేదు. మేము అవన్నీ వేయించినప్పుడు తీసుకోవచ్చులే. ఇలాంటి సోఫాస్ ఇంత కాస్ట్ పెట్టి కొన్నామంటే ఇల్లు బాగుంటేనే దానికి అందం ఉంటుంది, లేదంటే ఇల్లు సరిగా లేనప్పుడు ఎంత ప్రైస్ పెట్టి కొన్నా సరే దానికి ఆ వాల్యూ ఉండదు కదా. అందుకని చెప్పి నెక్స్ట్ అయితే మేము ఇంకా ఇప్పుడు కొనేది కాదు, మన బడ్జెట్లు కాదు కదా అని చెప్పి బయటకు వచ్చేసాము. జస్ట్ క్యాజువల్గా ప్రైజెస్ అయితే తెలి తెలిసాయి కదా ప్రైజెస్ అయితే. తర్వాత ఎప్పుడైనా తీసుకోవాలి అంటే ఒక ఐడియా ఉంటుంది, అందుకని చెప్పి చూసాము. ఇంకా నెక్స్ట్ అయితే చెప్పులు తీసుకోవాలని చెప్పి చెప్పుల షాప్కి వచ్చాము. అసలు మేము ఏలూరు వచ్చిన పర్పసే ఇదనమాట. మా హస్బెండ్ హైదరాబాద్ వెళ్తున్నారు టూ డేస్ ఆగిన తర్వాత. ఇంకా చెప్పులు ఒకటి పాడైపోయాయి, తీసుకుందాము అని చెప్పి వచ్చాము. ఆయనకైతే బ్రాండెడ్వే కావాలి, స్పార్క్స్ ఆల్రెడీ వాడుతున్నారు, అవే కంఫర్టబుల్గా ఉన్నాయని చెప్పి స్పార్క్స్ చూద్దామని వచ్చాము. ఇంకా ఆయన చెప్పులు సెలెక్ట్ చేసుకుంటూ ఉంటే నేనైతే షాప్ అంతా తిరిగి లేడీస్ వేర్ చూస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ అన్ని బ్రాండెడ్వే ఉన్నాయి, ఇన్బ్లూ, బాటా, స్పార్క్స్, ఇంకా అన్ని కంపెనీస్ ఉన్నాయన్నమాట. బ్రాండెడ్ కంపెనీస్వి చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా అంతే బాగున్నాయి. థౌజండ్ రూపీస్ పైనే ఉన్నది ఏదైనా సరే. నార్మల్ క్యాజువల్ వేర్ స్లిప్పర్స్ కూడా ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉన్నాయి. సరే అని చెప్పి సరదాగా చూస్తున్నాను అన్నీ. ఇదిగోండి ఇదేమో షీలా కంపెనీ అంట. కానీ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. బ్రాండెడ్వి బ్రాండెడ్వే కదా. ఇదిగోండి ఇవి నార్మల్గా డైలీ వేర్ వేసుకునే స్లిప్పర్స్లా ఉన్నాయి, కానీ ఇవి కూడా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉన్నాయి. లియో కోపర్ అంట. ఇదిగోండి జెంట్స్ అయితే ఈ స్లిప్పర్స్ అనమాట. స్పార్క్స్లో బెల్ట్ చెప్పులు కావాలి అని చెప్పి చూస్తున్నాం మేము. ఇంకా ఈ కలర్స్ అన్నీ ఉన్నాయి. ఆల్రెడీ ఆయన గ్రీన్లో వాడారనమాట. ఇప్పుడు వేరే కలర్ తీసుకుందాం అని చెప్పి చూస్తున్నాము. చూస్తే మాత్రం అన్నీ బాగున్నాయి. అన్నీ లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ ప్రైస్లో ఉన్నాయి. ఇంకా స్పార్క్స్ అంటే కొంచెం కాస్ట్ అలానే ఉన్నాయి, కానీ ఎక్కువ రోజులు వస్తాయన్నమాట. మనం తక్కువ తక్కువ డబ్బులు పెట్టి కొన్నా అవి ఊరికూరికే పాడైపోతూ ఉంటాయి కదా. అందుకని కొంచెం మంచివి ఎక్కువ రేటనే తీసుకుందాము అని చెప్పి ఈసారి అయితే వీటి కోసం వచ్చాము. చాలా రోజుల నుంచి చూస్తున్నామండి చెప్పులు మార్చాలి అని చెప్పి, కానీ ఎన్నిసార్లు వచ్చినా కుదరట్లేదు, టైము కుదరట్లేదు, మనీ అవి కూడా చూసుకోవాలి కదా అని చెప్పి ఇంకా కుదరలేదు. ఇదిగోండి ఇప్పుడు మా ఆయన వేసుకొని తిరుగుతూ ఉన్నారు కదా, ఈ స్లిప్పర్స్ అయితే మేము ఫైనల్ చేసాము. ఇవి బాగా నచ్చాయి, కలర్ కూడా నచ్చింది, ఆయనకు కూడా బాగుంది. తర్వాత నాకైతే నీకు కూడా చెప్పులు కొనిపిస్తాను, నువ్వు తక్కువ తక్కువ రేటువి ఎక్కువ సార్లు కొంటున్నావు, కానీ అవి ఊరికే పాడైపోతున్నాయి, ఈ బ్రాండెడ్వి ఒకటి కొనుక్కున్నామంటే వన్ ఇయర్ ఈజీగా వస్తాయి అని చెప్పి నన్ను కూడా సెలెక్ట్ చేసుకోమని చెప్పారు. సరే అని చెప్పి నేను షూస్ చూస్తున్నాను అనమాట. స్లిప్పర్స్ అయితే ఆల్రెడీ చాలా ఉన్నాయి. సరే షూస్ ఆఫీస్కి వేసుకెళ్ళడానికి బాగుంటాయి కదా, డ్రెస్సెస్ మీదకి యూజ్ అయ్యే షూస్ లాంటివి చూస్తున్నాను. అంటే లేస్ కట్టుకునేవి కాకుండా నార్మల్ షూస్ టైప్ అనమాట. ఇదిగోండి నేను ఇక్కడ వేసుకుంటున్నవి. ఇంకా అన్నీ ట్రై చేస్తూ ఉన్నాను. నాకు అసలు సైజులు అయితే సరిగా దొరకట్లేదండి, నా కాలేమో పెద్దదైపోయింది, నాకు సరిపడా సైజెస్ దొరకట్లేదు. ఇంకా లోపల నుంచి తెప్పించామన్నమాట సైజెస్, డిస్ప్లేలో పెట్టున్నవి కాకుండా. ఇదిగో నేను ఇక్కడ వేసుకున్నాను కదా మెరూన్. ఫైనల్గా అయితే ఆ మెరూనే ఫిక్స్ అయ్యాను. ఫస్ట్ అదే వేసుకున్నాను. ఫస్ట్ ఇంప్రెషనే బెస్ట్ ఇంప్రెషన్ అవుతుంది కదా, మనకి ఏదైనా ఒకటి నచ్చిందంటే తర్వాత ఎన్ని వేసుకున్నా సరే మళ్ళీ ఫస్ట్దే తీసుకుంటాము. నేను కూడా అంతే. అలానే ఈ బ్లూది తీసు తీసుకుందామని అనుకున్నాను, కాకపోతే మరీ యూనిఫామ్ షూస్లా ఉంటుందేమో అనిపించింది. మెరూన్ మాత్రం చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంది. ఫైనల్గా నాకైతే మెరూన్ది లెవెన్ హండ్రెడ్ చేంజ్ పడింది. మరి వర్తబుల్ అంటారా కాదనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే చాలా నచ్చింది, డైలీ వాడుతున్నాను కూడా ఇప్పుడు. చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్గా కంఫర్టబుల్గా ఉన్నాయి నడవడానికి. మనం ఎక్కువ వాక్ చేయాలి అన్నా సరే బాగున్నాయి అన్నమాట. కాళ్ళు నొప్పులు కానీ అలా ఏం లేకుండా బాగున్నాయి. ఎవరికైనా కావాలి అంటే స్పార్క్స్లో ఒకసారి ఇలాంటి షూస్ అయితే ట్రై చేయండి, చాలా బాగున్నాయి. ఇదిగోండి ఫైనల్గా బిల్లింగ్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి మన షూస్ అయితే ఇవన్నమాట. మా ఆయనది ఆల్రెడీ ప్యాకింగ్ అయిపోయింది, పక్కన పెట్టేశారు. ఆయనదైతే ట్వెల్వ్ హండ్రెడ్ పడింది, నాదేమో లెవెన్ హండ్రెడ్ పడింది. తర్వాత ఇదిగోండి వుడ్ల్యాండ్స్ కావాలి అని మా ఆయన ఎప్పటి నుంచో చూస్తున్నారనమాట. ఇక్కడ కనిపించాయి. ఇవేమో పాతిక వందలు మూడు వేలు ప్రైస్ ఉంది. అంత పెట్టడం ఎందుకు చెప్పులకి అని అంటున్నా నేను, కానీ ఎప్పటికైనా నేను తీసుకోవాలి అని అంటున్నారు ఆయన. సరే ఇప్పటికైతే బిల్లింగ్ వేసేసాము, నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూద్దాంలే అని అని చెప్తున్నా నేను. ఇంకా ఇవైతే ఆయనకు నచ్చాయంట, ఇవి బాగుంటాయి, కంఫర్టబుల్గా వేసుకునే కొద్దీ మెత్తగా ఉంటాయి అని చెప్తున్నారు. నాకైతే అంతగా నచ్చలేదు అవి చూడడానికి, ఎందుకంటే ఆల్రెడీ ఒక తమ్ముడు ఇక్కడ వాడుతూ ఉంటే వాడిని నేను చూశాను. కొన్ని రోజులు వాడిన తర్వాత అవంతా కలర్ షేడ్ అయిపోయి అసలు పిచ్చి చెప్పుల్లా బాగాలేదన్నమాట. అంత ప్రైస్ పెట్టి కొంటున్నాం కదా అని చెప్పి నాకైతే అంతగా నచ్చలేదు. సరే నెక్స్ట్ టైం చూద్దామని చెప్పి ఇంకా బిల్లింగ్ అయితే చేసేసాము. మీకు బిల్లు కూడా చూపిస్తాను చూడండి ఎంత పడింది అనేది ఫైనల్గా ఇద్దరిది కలిపి. ఇదిగోండి ఇంకా ప్యాకింగ్ చేసేసారు, బిల్ వేసుకొని వెళ్ళిపోవడమే. చెప్పులు అయితే అసలు ఎంతెంత రేట్లు ఉన్నాయోనండి, చెప్పులు కూడా ఇంత రేట్లు పెట్టాలా అనిపిస్తుంది. మనకి పదకొండు వందలకి ఒక మంచి డ్రెస్ వస్తుంది కదా అనిపించింది నాకైతే. కానీ స్లిప్పర్స్ అనేవి డైలీ వేసుకోవడానికి అవసరం కదా.
ఇదిగోండి బిల్ అయితే ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఫైనల్గా టూ టూ నైన్ ఎయిట్ అయింది ఇద్దరికి కలిపి. ఇదిగోండి ఇక్కడ టర్నింగ్ షూస్ అని చెప్పి ఉందన్నమాట ఏలూరులో. ఈ షాప్లోకి మేము వెళ్ళింది ఆర్ఆర్పేట చివర అనమాట. ఇదిగో ఫైనల్గా పార్సిల్ పట్టుకొని బయటకైతే వచ్చేసాము. మేము సండే వెళ్ళాము. సండే మార్కెట్ ఉంటుందన్నమాట ఏలూరులో. చాలా రష్గా ఉంది రోడ్లన్నీ. ఫైనల్గా మేమిద్దరం అనుకున్నవైతే కొనేసాము. మరి మీరు కూడా బయటకు వెళ్ళినప్పుడు ఇలానే షాపింగ్ చేస్తారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ప్రైజెస్ అని ఎందుకు చెప్పానంటే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా కొనాలి అనుకున్న వాళ్ళకి, సోఫాస్ కానీ బెడ్స్ కానీ లేదా సోఫా కమ్ బెడ్ కానీ పరుపులు కానీ ఇలా స్లిప్పర్స్ కానీ ఏమైనా, అందుకనే వీడియో షూట్ చేసి మీకైతే పోస్ట్ చేస్తున్నాను. ఎవరికైనా యూజ్ అయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. Bye bye.